తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు 2026 ఓటింగ్ ప్రక్రియ ముగించిన తర్వాత ఈరోజు కౌంటింగ్ ప్రక్రియ మొదలైనది. ఈ సందర్భంగా మేము ఆర్మూర్ పట్టణంలోని డిగ్రీ కళాశాలలో ఉన్నాము. ఇక్కడ మరి ఆర్మూర్లో గల 36 వార్డుల గల అభ్యర్థుల 5 సంవత్సరాల రాజకీయ భవిష్యత్తు తేలబోతుంది. అలాగే ఏ పార్టీ చైర్మన్ పదవి దక్కించుకుంటుందో, ఎన్ని సీట్లు దక్కించుకుంటుందో అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
नहीं, ఇక్కడ घरना गेट कम बोली कन చెప్తాను.
రావాలి.
వెంటనే, లేకపోతే sub collector at least phone ఎత్తాలి. సబ్ కలెక్టర్ వెంటనే 16వ నంబర్ పై సమాధానం ఇవ్వాలి. 16వ నంబర్ పై. పోలీసులు, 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 పోలీసులు.
थोड़ा थोड़ा फेरिए। ये कहाँ से ऐसा बताओ? हाँ।
जीत गए और क्या है। టైగర్ ఇప్పుడు మరి 16 నంబర్ రీకౌంటింగ్ అడిగాము. 15 నిమిషాల్లో వాళ్ళ చుట్టరికం ఉన్నట్టు అప్రజాస్వామ్యంగా 16 రెండు ఓట్లతోనే ఓడిపోయాం. ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడినాం. మా సోదరిమణి రమ్మన్నాను.
तहसीन।
तहसीन भाई, तहसीन का बोला, तहसीन दो वोट से हार गया. ये होना बोल के हरा दिया, रिकाउंटिंग बोले तो नहीं दिया. हमने इसके लिए कोर्ट में लड़ रहे, इलेक्शन कमीशन దగ్గర కూడా కొట్లాడతాం. గంట సేపు ధర్నా చేసాం మీ అందరి సాక్షిగా. సర్టిఫికేట్లు ఇవ్వమంటే కూడా మమ్మల్ని సతాయిస్తూ ఉన్నారు. గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా క్యాండిడేట్ రావాలని ఇబ్బంది పెట్టి చేస్తూ ఉన్నారు. మొత్తం ఎలక్షన్ కూడా అప్రజాస్వామికంగా జరిగింది, మీరు చూశారు. అయితే పోలీసుల దౌర్జన్యం, పోలీసులు బెదిరింపులు, సిఐలు ఎస్ఐలు పోలీస్ స్టేషన్లకు పిలిపించుడు మా క్యాండిడేట్లను, నామినేషన్లు అప్పుడు ప్రాబ్లం, విడ్రాస్ అప్పుడు ప్రాబ్లం, బెదిరించుడు అప్రజాస్వామికంగా. అట్లంటే మేము 10 ఏళ్ళ అధికారంలో ఉన్నాం. 3 మున్సిపల్ ఎన్నికలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పిఎస్ఏ చైర్మన్ కొట్లాడినాం. మేము కనుక పోలీస్ బలాన్ని వాడితే ఈ కాంగ్రెస్ బీజేపీ ఒక్కడు కూడా తెలంగాణ ఆర్మూర్లో ఉండకపోతుండే, ఆర్మూర్ ఒక్కడు కూడా మిగలకపోతుండే. మేము మర్యాదపూర్వకంగా ఇప్పటికి కూడా అహింసా యుద్ధంగా మేము కొట్లాడుతూ ఉన్నాం. గాంధేయ సిద్ధాంతం కొట్లాడుతూ ఉన్నాం. కేసీఆర్ గారు మాకు గాంధేయ సిద్ధాంతం నేర్పించారు, అహింసావాదం నేర్పించారు. కేసీఆర్ కనుక ఒక చిటికి కొడితే మాత్రం ఒక్కొక్కరిని తరిమి కొడతాం ఆర్మూర్ నుంచి కాంగ్రెస్ బీజేపీ నాయకులను. ఇలా కూడా మేము 6 గెలిచినాం ప్రజాస్వామ్యబద్ధంగా. ముగ్గురు ఇండిపెండెంట్లు కూడా మా వాళ్ళు మాతోనే ఉన్నారు. నలుగురు చైర్మన్ క్యాండిడేట్ ఓడగొట్టినాం, చిన్నాను ఓడగొట్టినాం. తర్వాత కాంగ్రెస్ శ్రీనివాస్ ఓడిపోయారు, తర్వాత చక్రు ఓడిపోయారు, లింగగౌడ్ గారు ఓడిపోయారు, పవన్కు పండిత్కు టికెట్లే రాలేవు, బబ్లుకు టికెట్ రాలేదు. నన్ను నిడిసబెట్టిన ఏడుగురికి అన్యాయం చేసి మా పార్టీ నిడిసబెట్టిన వాళ్ళు కూడా టికెట్లు రాలేవు. దేవుడు సిద్ధులగుట్ట నుంచి అంతా నడిపిస్తూ ఉన్నాడు. అల్లా మియా దేకే సిద్ధులగుట్ట దేవుడు శివుడు చూసిండు, న్యాయమే జరిగింది. ఇది అంతం కాదు, ఆరంభం. మళ్ళా మొదటి నుంచి ఆడ పోగొట్టుకున్నాం, ఆడ నుంచే గెలుస్తాం. ఎవ్వరు దౌర్జన్యాలకు ఊరుకునేది లేదు. యుద్ధం యుద్ధమే, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. సబ్ కలెక్టర్ గారు కూడా మేము గంట సేపటి నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు కూడా ఫోన్ చేస్తున్నాం, ఫోన్లే లిఫ్ట్ చేయండి. కాల్ లిస్ట్లో చూపిస్తాం మా తహసీల్ గురించి.